అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రభుత్వ ఆదేశాల మేరకు District Skill Development Officer Rohini mega job mela నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని నిరుద్యోగులతో ముఖాముఖి ఇంటర్వ్యూ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ అభివృద్ధి నిర్మూలనకై ప్రభుత్వ ఆదేశాల మేరకు డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు నిర్వహించబడుతుందని అన్నారు. ఈ మెగా జాబ్ మేళాకు ప్రతి ఒక్క నిరుద్యోగి యువతి యువకులు సద్వినియోగం పరుచుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో skill development officer Rohini, degree కళాశాల ప్రిన్సిపల్ చిట్టా అబ్బాయి, నిరుద్యోగ యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంకి ముఖ్యంగా ఈ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి వచ్చిన సిబ్బందులు అండ్ మన జిల్లా డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ అధికారి ప్లస్ ఇక్కడ గౌరవనీయులు గిద్దీశ్వరి గారు, నాతో పాటు ఉంటున్న వేదికలు ఉంటున్న పెద్దలందరికీ కూడా నమస్కారం. I welcome all the H Rs from different organization. ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి వారు రావడం జరిగింది. ఇవాళ కూడా దాదాపుగా ఒక థౌసండ్ వరకు expecting unemployed youths to participate. So ప్రధానంగా ఈ జాబ్ మేళాని ముఖ్య ఆ, ఉద్దేశం ఏమంటే, మీకు కూడా ఎక్స్పెక్టేషన్స్. ఇప్పుడు ఎవరెవరో అన్ఎంప్లాయిడ్ యువతులుగా మీరు ఇంట్లో ఏదైనా ఒక చదివి చదివి ఆరు కొన్ని స్కిల్ కార్యక్రమాలు, స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు అటెండ్ చేసేసి ఖాళీగా ఉంటున్న యువతులకి వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ ప్లస్ ఈ కంపెనీస్, వివిధ కార్పొరేట్ సంస్థల్లో వాళ్ళకి కావాల్సిన మ్యాన్ పవర్, ఈ ఎక్స్పెక్టేషన్స్ రెండు మ్యాచ్ చేయడానికి ఒక వేదికగా ఈ మెగా జాబ్ మేళాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు I think HR వాళ్ళు చెప్పడం అంటే కన్సిస్టెంట్గా your skills perhaps it's not very important. మీ ఫ్రెషర్స్గా మిమ్మల్ని రిక్రూట్ చేసినప్పుడు మీకు కొన్ని బేసిక్ స్కిల్ సెట్స్ వాళ్ళకి ఉంటే సరిపోతుంది. స్కిల్ సెట్ are మంచి ఒక యాటిట్యూడ్ ఉంటే సరిపోతుంది. విత్ మినిమల్ ఇంటర్వెన్షన్ మీకు కావాల్సిన స్కిల్ సెట్స్ వాళ్ళు ఆన్ the job ట్రైనింగ్లో కానీ, ఒక ఇంటర్న్షిప్లు కానీ, ఆర్ వన్ ఆర్ టూ మంత్స్లో అది ఈజీగా మీకు నేర్పించడానికి వాళ్ళకి అన్ని ఎక్స్పర్టైజ్ ఉన్నాయి. బట్ ఈ క- ముఖ్యంగా ఏదో ఒక జాబ్ ఎంప్లాయ్మెంట్లో వెళ్ళాలంటే దానికి వాళ్ళు ముఖ్యంగా అడుగుతున్నది కన్సిస్టెన్సీ పార్ట్. కన్సిస్టెన్సీ అంటే ఒక విషయాలు మనకి మీకు మీకు చిన్న బాధ్యత ఇస్తే ఆ బాధ్యతల్ని మనం తప్పకుండా అది ఎక్కడ డీవియేట్ అవ్వకుండా వాళ్ళు చెప్పిన పద్ధతిలో, చెప్పిన డ్యూరేషన్ మనం పర్ఫామ్ చేయగలిగితేనే సరిపోతుంది. That's a very simple expectations. మీ అందరితో మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ ఊర్లో పాడేరులో కానీ ఆర్ ఇక్కడ ఉన్న లొకేషన్స్లో ఉండి ఏదైనా పని చేస్తే మీకు ఉంటున్న ఖర్చులు కాకుండా మీ సేవింగ్స్, మీ మీ తల్లిదండ్రులకి ఇవ్వాల్సినకి కావాల్సిన శాలరీ మినిమం ఫిఫ్టీన్ థౌసండ్. ఇదే Vizag or any other సిటీస్కి వెళ్తున్నప్పుడు మినిమం దాంట్లో ఒక seven to ten thousand rupees మనం ఇంక్రీజ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. Twenty five to thirty thousand కావాల్సింది ఉంటుంది. So this is your expectations ఉన్నప్పుడు హెచ్ఆర్ ఆల్సో వాళ్ళకుంటున్న మిమ్మల్ని వచ్చిన అందరినీ వాళ్ళు సెలెక్ట్ చేయడానికి వీలు ఉండదు. ప్రాబ్లీ ఒక twenty percent ten twenty percent మాత్రం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన వాళ్ళు పద్ధతికి ఏమేమి చేయాలని హెచ్ఆర్లు కానీ మన ఎక్స్ ఎమ్మెల్యే గారు కూడా ఏమేమి చేయాలి అని చెప్పడం జరుగుతుంది. నేను ఈ నైంటీ పర్సెంట్ ఎవరెవరు ఎంటర్ అవ్వకపోతారో వాళ్ళ గురించి నేను మాట్లాడతాను. So this is one opportunity. Okay, మీకు మీకు ఇంకా ఏమేమి కావాలి అని తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం, అవును కదా? నేను దేంట్లో నా పర్ఫార్మెన్స్లో, పర్సనాలిటీలో ఎక్కడ లోతుపాటు ఉన్నాయి, నా స్కిల్ సెట్లో ఎక్కడ డేటాలు ఉన్నాయి అని ఐడెంటిఫై చేసేసుకొని మీ ఇంటికి వెళ్ళవచ్చు. వెళ్ళి ఏ పాయింట్లో మీ హెచ్ఆర్ మిమ్మల్ని రిజెక్ట్ చేశారు ఆర్ సెలెక్ట్ అయిన పిల్లలకి ఏం ఉన్నాయి, నా దగ్గర ఏం లేదు, విషయాలు మీరు జాగ్రత్తగా ఐడెంటిఫై చేసి వెళ్తే నెక్స్ట్ జాబ్ మేళాకి మీరు మిమ్మల్ని రెడీ చేసి తీసుకురావచ్చు, అంతే కదా? సో ఎవరు కూడా పుట్టినప్పుడు అన్ని స్కిల్ సెట్స్తో అన్ని పర్సనాలిటీతో ఎవరు చేయడానికి వీల్లేదు. ఇప్పుడు మిమ్మల్ని మాట్లాడడానికి రమ్మన్నారు, ఇప్పుడు ఎవరు రావట్లా. సో అట్లాగే నేను కూడా ఒక ఒక టైంలో ఉన్నాను, అంతే కదా? సో స్లోగా I found that that is not a correct time. So ఏదైనా ఒక ఆపర్చునిటీస్ ఉంటున్నప్పుడు గ్రాబ్ చేసుకొని మీ విషయాలు, మీ వాయిస్ని ప్రజలకి కానీ ఆర్ ప్రాపర్ సంస్థలకి మీరు రిప్రజెంట్ చేయడానికి ఉంటున్న ఆ బేసిక్ క్వాలిటీ మీ దగ్గర రావాలి. సో అట్లా మనం ఇప్పుడు ఉంటున్న స్థితి ఎట్లే ఉంటే కూడా నెక్స్ట్ టైం ఇట్లాంటి జాబ్ మేళాలు వస్తున్నప్పుడు ఎవరైనా మాట్లాడని అడిగితే ఒక పది చేతులు ఇటు రావాలి, నేను మాట్లాడతానని. సో అట్లాంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీరు పెంచుకోవడానికి ఒక ఆపర్చునిటీ. ఓకే, సో ఇప్పుడు there are lot of changes job మార్కెట్లో. There are different kind of revolution is coming up. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్స్, మీరు అందరూ కాల్స్ కూడా పెట్టారు. కొన్ని సంస్థలో they want some customer relationship calls కోసము they are recruiting some ten twenty people. ఇప్పుడు there are
District skill development officer. ఈరోజు ఇక్కడ మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వాళ్ళతో పాటు సంయుక్తంగా మనం ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం జరిగిందండి. ఇందులో ట్వంటీ నైన్ కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. అక్రాస్ ఏపీ అన్ని కంపెనీస్ మనకి ఇక్కడికి రావడం జరిగింది. మన ఏజెన్సీ ప్రాంతానికి వచ్చారు. అండ్ ఈ వీళ్ళ తాలూకా ఇంత దూరం కూడా మన కంపెనీస్ ఎందువల్ల వచ్చాయి అంటే ఇక్కడ మన పిల్లలు ఇక్కడ మన పిల్లలు చాలా హార్డ్ వర్క్ చేస్తారు అనే ఒక సదుద్దేశంతో వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఇక్కడి నుంచి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వచ్చారు. ఈరోజు మనకి శాలరీ పార్ట్ వచ్చేసరికి పన్నెండు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు కూడా ఎవరైనా ఉద్యోగం పొందితే కనుక పన్నెండు వేల నుంచి ముప్పై ఐదు వేలు శాలరీ తీసుకునే అవకాశం ఉంది. అందుకే ఇక్కడ ఉన్న మన యువత అంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ మంచి ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యి వాళ్ళ కుటుంబానికి ఒక ఆధారం కాగలరని చెప్పేసి మరి మరి ఆకాంక్షిస్తున్నానండి.
ఏం చెప్తారు?
త్వరలోనే మనం ఇరవై నాలుగో తారీఖున రంపచోడవరం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి అక్కడ ఒక గవర్నమెంట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో కూడా ఇలాంటి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. అండ్ తర్వాత ఏదైతే అంటే ఎవరికైనా కమ్యూనికేషన్ స్కిల్స్ అవి కొంచెం తక్కువ ఉండొచ్చు, వాళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటే కొన్ని కంపెనీలు వాళ్ళు ముందుకు వచ్చారు. ఏంటంటే కొంచెం బేసిక్ ట్రైనింగ్ అనేది మేము ఇస్తామని చెప్పి. మనకి రీసెంట్గా మనకి గవర్నమెంట్ అనౌన్స్ చేసినట్టు ఏదైతే స్కిల్లింగ్ అనేది ఉంటుందో ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది మనం డిగ్రీతో పాటే వాళ్ళకి ఇన్కల్కేట్ చేయాలి. సో that వాళ్ళు ఇక్కడి నుంచే నైపుణ్యం అనేది పొంది వాళ్ళు ఒక ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యి, అంటే preparedness of job, job preparedness అంటాం, అది అనేది ఇక్కడి నుంచే జరిగి వాళ్ళు డైరెక్ట్గా ఉద్యోగానికి వెళ్తారు అన్న ఒక ఉద్దేశంతో స్కిల్లింగ్ అనేది మనకి డిగ్రీ కాలేజ్ నుంచే స్టార్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఇది ఉపయోగించుకుంటే కనుక మన యువత ఎవరైతే డిగ్రీలు అయినాక తర్వాత నెక్స్ట్ ఏంటి అన్నది ఆలోచించకుండా ఉద్యోగానికే డైరెక్ట్గా వెళ్తారని ఈ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటే వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఇది మీ మన మీడియా తరపున, నెక్స్ట్ మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ తరపున ఈ వార్త అనేది అందరికీ వెళ్తే వాళ్ళ జీవితాలు అనేవి కొంచెం మనము ఒక దారిలో పెట్టిన వాళ్ళం అవుతాం అందరమే కలిపి. Thank you అండి.